రోజు మహిళలను కించపరుస్తూ, మహిళ మనోభావాలను దెబ్బతీస్తూ ఒక సాక్షి మీడియా అయినటువంటి వాళ్ళు, మీడియా అంటే ప్రజలకు వాళ్ళ మీడియా ఒక ఉద్దేశం ఏమంటే ప్రతి ఒక్కరికి అనుగుణంగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే పరంగా ఉండాలి. కానీ అలాంటి సాక్షి మీడియానే ఈరోజు మహిళల మనోభావాలను దెబ్బతీస్తూ మహిళల్ని కించపరుస్తూ మాట్లాడిన మాటలన్నీ మేమందరము వ్యతిరేకిస్తూ ఈ ధర్నా పూనాము. ఒకటంటే సాక్షి వాళ్ళకు ఒకటే, జగన్మోహన్ రెడ్డి ఉపదేశాలు, భారతిరెడ్డి ఉపదేశాల ద్వారా మీడియాలో ఇలాంటి ప్రచారం చేసి మహిళల్ని వేషాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక తల్లి, ఒక చెల్లి, భార్య ఉంది. మరి మిమ్మల్ని కూడా మా వాళ్ళు మేము ఏ రోజు కూడా ఓడిపోయిన రోజులలో కూడా ఒక రోజు కూడా ఒక మాట మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళని కానీ. కానీ అలా ఆయన ఈరోజు ఓడిపోయి పిచ్చి పట్టి ఇలాంటివన్నీ మీడియాలో చెప్పిస్తున్నాడు. ఒకప్పుడు సాక్షి గవర్నమెంట్లో, మన జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో పిల్లలు స్కూల్కి పోతే మన రాజధాని ఏపీ రాజధాని ఏది అంటే చెప్పుకోలేని పరిస్థితి ఉంటే, ఈరోజు మా చంద్రబాబు గారి హయాంలో మన ఏపీ రాజధాని ఏదంటే అమరావతి అని చెప్పుకునేలా చేసిన ఘనత ఒక్క చంద్రబాబు నాయుడుకి దక్కుతుంది. ఆ ఘనతని చెడగొట్టడానికి ఇలాంటి మాటలు అంటున్నారని చెప్పేసి మేము మీడియా తరపున తెలియజేసుకుంటున్నాము.